Hello guys, welcome to my channel Vijaya Sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మన వీడియోలకు వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోతో వీడియో పెట్టగానే మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియో కంటిన్యూ చేసే ముందు మన ఛానల్ని వెంటనే లైక్ అయితే కొట్టి వీడియో అనేది కంటిన్యూగా చూడండి, ఓకేనా? లైక్ అయితే కంపల్సరీ కొట్టండి. ఇంక ఇక్కడ వచ్చేసి మన బ్లాగ్ బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే నిన్న నిన్న నైట్ వచ్చేసి పిండి అయితే నానబెట్టాను అనమాట. ఆ పిల్లలు వచ్చేసి మమ్మీ Mysore బొండ కావాలని చెప్పేసి అన్నారన్న అన్నారు. ఇంకా అంటే సరే బాక్స్లోకి కావాలని చెప్పేసి అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి మళ్ళీ పెరుగు తెప్పించి పిండి ఉండే అన్నమాట. ఇంకా స్విగ్గీలో బుక్ చేసినవి అన్నీ ఉన్నాయి. అందుకని చెప్పేసి మళ్ళీ పిండి ఉన్నది కదా అని చెప్పేసి పెరుగు ప్యాకెట్ తెప్పించి ఆ నైట్ అయితే ఇంకా అది నానబెట్టాను అనమాట. అండ్ ఎప్పుడైనా నేను మార్నింగ్ నానబెట్టుకొని మార్నింగ్ ఒక వేసే ముందు ఒక ఐదు నిమిషాల ముందు నానబె ఎప్పుడైనా కలిపేస్తా, ఎప్పుడైనా మార్నింగే కలిపేస్తా. ఇంకా అట్లా కూడా మంచిగానే వస్తాయి బోండాలు. సేమ్ Mysore బొండా రౌండ్గానే వస్తుంది, బయట వేసినట్టే వస్తుంది అట్లా కూడా. కాకపోతే ఇప్పుడు ఒకసారి ఇట్లా చాలా రోజులుగా ట్రై చేయక నైట్ నానబెట్టడం, అందుకని చెప్పేసి ఏం చేసిన అంటే నైటే నానబెట్టిన ఈ పిండి అయితే మన Mysore Mysore బొండ పిండి అయితే నైటే నానబెట్టాను అనమాట. నైట్ నానబెట్టిన దాన్ని మళ్ళీ మార్నింగ్ తీసేసి మార్నింగ్ సోడా గిట్ల నైట్ సోడా గిట్ల ఏమి వేయలే, ఓన్లీ ఒక పెరుగు పిండి వేసి కారం ఉప్పు కొద్దిగా కొద్దిగా ఉప్పు మైదం పిండి అండ్ పెరుగు, అది ఒక పెరుగు ప్యాకెట్ అయితే మొత్తం వేసాను ఫుల్గా. ఇంకా వేసేసి తర్వాత మంచిగా కలిపి ఇక పెట్టేశాను. పెట్టేసినాక తర్వాత ఇంకా మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లల్ని ఫ్రెష్ అప్ చేసి ఇంకా తర్వాత అయితే Mysore బొండ అయితే వేస్తూ ఉన్నాను. అసలు మస్తు వచ్చినాయి Mysore బొండ. అండ్ పిండి పిండి కొద్దిగా లూజ్గా అయినప్పుడే వాటికి తోకలు అనేది వస్తాయి. పిండి మనం కరెక్ట్ కలుపుకున్నాం అనుకోండి మంచిగా వస్తాయి. మేము ఎప్పుడు చేసినా అట్నే వస్తాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి మొన్న చేసినప్పుడు అయితే కొన్ని తోకలు వచ్చినాయి వీటికి, అంటే పిండి సరిగ్గా కలపక అట్లా వచ్చేస్తాయి. ఇంకా మొన్న ఒకసారి చేసినాం, మొన్న చేసినప్పుడు వీడియో తీయలేదు. ఇంకా మొన్న చేసినప్పుడు it same ఇదే ఇట్లా ఇప్పుడు ఇయ్యాలి ఎట్లా వచ్చినాయి, మొన్న కూడా సేమ్ ఇదే టైప్లో వచ్చినాయి. ఎప్పుడూ ఒకసారి రాంగ్ అవుతుంది కానీ ప్రతిసారి నాకు ఇట్లనే Mysore బొండ బయట చేసినట్టే ఖచ్చితంగా వస్తుందండి. అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా కానీ వేస్తూ ఉంటాను, రౌండ్గా వస్తాయి బొండ Mysore బొండ, అదేంటో చాలా రౌండ్గా వస్తాయి. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా Mysore బొండ పిండి మళ్ళీ నైట్ నానబెట్టానని చెప్పాను కదా, ఇంకా తీసుకొని మళ్ళీ ఒక్కసారి బీటుగా మంచిగా కలిపాను అన్నమాట. మంచిగా ఎంత మంచిగా కలుపుకుంటే Mysore బొండ అనేది మంచిగా లోపల కూడా మంచిగా ఉడికి సాఫ్ట్గా మెత్తగా బాగుంటుంది, నోటేస్తే మెల్ట్ అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి దాన్ని అయితే బీట్ అయితే వేస్తూ ఉన్నాను. అంటే మంచిగా కలుపుతూ ఉన్నాను అనమాట. ఇంకా మంచిగా చూడండి, ఒక పెద్దగా వేసిందేమో ముందుకు వచ్చేసింది. కాకపోతే ప్రతి ఒక్క Mysore bonda రౌండ్గా వచ్చింది అండ్ చాలా బాగా అనిపించింది. రౌండ్గా మంచిగా వచ్చినాయి బొండాలు అయితే. ఇంకా ఇంకా అక్కడైతే ఇట్లా మనం అనుకున్నాం అనుకోండి, ఈ బయట ఉన్నది కూడా మన బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. అదే గోల్డ్ కలర్లో వచ్చేస్తుంది. ఇట్లా తిప్పుతూ ఉంటే మొత్తం అవి కిందికి మీదికి తిరుగుతూ ఉంటాయి ఆయిల్లో. అట్లా తిప్పాలన్నమాట. అట్లా తిప్పితేనే మనకు బోండా అనేది రౌండ్గా ఉంటుంది కదా, రౌండ్ బోండా అనేది రౌండ్ మంచిగా లోపల మంచిగా ఉడుకుతుంది. కాకపోతే super అంటే super వచ్చినాయండి బోండా బోండాలు అయితే. నీ ఇంకక్కడైతే బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. పెద్దది ఒకటే కొద్దిగా వంకర తిరిగింది. కాకపోతే ఇంక అన్ని బోండాలు అయితే మాత్రం super అంటే super వచ్చినాయి. ఇంకా చెకిన్ చేయాలి. చెకిన్ కోసం అయితే పల్లీలు అయితే వేంపి పెట్టేసుకున్నాను. మిక్సీలో వేసి పక్కకైతే పెట్టాను. మిక్సీలో వెల్లుల్లి రబ్బలు, పచ్చిమిర్చి అవి అయితే వేయలేదు. ఇంకా వెల్లుల్లి రబ్బలును ఆ పల్లీల వేడికి కొద్దిగా వెల్లుల్లి రబ్బలు కూడా వేడెక్కుతాయి కదా అని చెప్పేసి పల్లీల పల్లీలు వేంపినాక కొన్ని వెల్లుల్లి రబ్బలు, కొద్దిగా సాల్ట్ వేసి ఫ్యాన్ గడుపుకైతే పెట్టాను. ఎందుకంటే వేడి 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 పట్టింది అనుకోండి, ఆ మిక్సీ ఉంటుంది కదా, ఆ మిక్సీ మూత పైనకి మనం ఎంత గట్టిగా పట్టుకున్నా కానీ పైనకి లేస్తూ ఉందన్నమాట. వేడికి వేడి ప్రెషర్ తట్టుకోక పైనకి లేస్తూ ఉంది. చూడండి ఎట్లా వచ్చినాయి Mysore bonda అయితే super అంటే super వచ్చినాయి. ఎట్లా వచ్చినాయి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి నాకు. ఈ బొండలకైతే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఇంకా చట్నీ అంటారా, చట్నీ అయితే ఇంకా అందుకే వేడి పల్లీలు మనం పడితే మిక్సీ మూత అనేది లేస్తుంది. ఎప్పుడైనా నేను ఒకసారి అనుభవం అయిందనమాట. వేడి వేడి పచ్చడి ఏం చేసినా పట్టేసిన, ఏం కాదు కదా అని చెప్పేసి పట్టేస్తే పచ్చడి మొత్తం <laughs> చిల్లిందండి. చాలా కోపం వచ్చింది నాకైతే. పచ్చడి మొత్తం చిల్లింది అనమాట. ఇంకా అప్పని చెల్లి ఏదైనా కానీ ఏది చేసినా, పచ్చడి చేసినా, ఈ చట్నీ చేసినా ఫస్ట్ వీటిని చల్లార్పుకుంటాయి. వేంపిన వాటిని చల్లార్పుకొని తర్వాత మిక్సీకి అయితే వేసుకుంటే ఇంకా చట్నీ కూడా చేసేసాను. అవి చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి అసలు బోండా అయితే. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది అసలు బోండా అయితే. ఇంకా టిఫిన్ తినేసాక తర్వాత ఆయిల్, ఇంకోటి ఆయిల్ కా ఆయిల్ can, టమాటాలు కర్రీ కోసం అని చెప్పేసి కూరగాయలు అయితే బుక్ చేసా బుక్ చేశాడు స్విగ్గీలో అయితే. ఇంకా కూరగాయలు లేవని చెప్పేసి కూరగాయలు అయితే బుక్ చేశాడు మా హస్బెండ్ అయితే. ఇంకా ఒకటి సొరకాయ, సొరకాయ నేను ఎప్పుడు అండా ఒక్కసారి వండిన ఇక్కడ, మళ్ళీ ఇదే టైము సొరకాయ అండి సొరకాయ అండి అంటాడు. అబ్బాయి వండనని చెప్తే అసలే వింటలేడు. బుక్ చేస్తే ఇంక ఇందులో ఉన్నదని చెప్పేసి అంటా ఉన్నాడు. సరే బుక్ చేస్తే బుక్ చేయని వంకాయలును సొరకాయ సొరకాయ ఒకటి, వంకాయలు ఒకటి, ఆయిల్ can ఒకటి, ఓఆర్ఎస్, పచ్చిమిర్చి ఇవైతే బుక్ చేసిండు అన్నమాట. టమాటా కూడా, ఇంకా టమాటా కూడా బుక్ చేసిండు. ఇవైతే బుక్ చేసిండు. టమాటాలు, పచ్చిమిర్చి, వంకాయ, సొరకాయ, ఓఆర్ఎస్ ఒకటి, ఆయిల్ కా ఆయిల్ can ఇవైతే బుక్ చేసిండు అనమాట స్విగ్గీలో అయితే. ఇంకా టిఫిన్ తినేసి ఆయన కిందికి రాగానే వెళ్ళి తీసుకుని ఇచ్చి పోయిండు అనమాట ఆయన అయితే, స్విగ్గీ ఆయనే. ఇంకా అవైతే బుక్ చేసిండు అన్నమాట.
ఆలుగడ్డ వంకాయ కర్రీ అయితే వండుతూ ఉన్నాను. ఇలా వండితే చాలా బాగుంటుంది. రెండు కాంబినేషన్లో వంకాయ ఆలుగడ్డ చాలా బాగుంటుంది కర్రీ. మంచిగా అవి ఉడికినాక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసాను. ఫస్ట్ అయితే వేంపుకోవాలి. ఇవి వేంపుకున్నాక లాస్ట్కి అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకోవాలి. ఒక నిమిషం పాటు మళ్ళీ మగ్గనివ్వాలి. ఇంకా వంకాయ కర్రీ అయితే వండేసాను అనమాట. అదే బుక్ చేసిన వండేసినాను. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్. మన వీడియోని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా కొట్టండి. బాయ్.